ఈరోజు మీరు వినే కథ పేరు మాబున్నీసా. ఈ కథని రచించిన వారు గుండం రామచంద్రారెడ్డి గారు. మరి కథలోకి వెళ్ళిపోదామా? మాబున్నీసా. వాన కురసడం, బిడ్డ పుట్టడం ఎవ్వరూ చెప్పలేరు అంటా ఉండేవాడు మా చెన్ను తాత. రోజూ నల్లమోడాలు అట్టా కనిపించి ఎలబారిపోవడమే కాని నాలుగు సినుకులు కురిసిన పాపాన పోలేదు. చెప్పా పెట్టకుండా వచ్చే వానకే బలమని చెబుతా ఉండేవాడు తాత. యాడన్నా బావుల కింద ఉండే పచ్చిక్కాయల్లోకి పోయి నాలుగు గరిక పోగులన్నా పీక్కుని వద్దామని గడ్డిగంపల సంకర్లో పెట్టుకుని పోతా ఉండారు ఆడోళ్ళు. అంతే, సారవ కూడా దాటలేదు వాళ్ళు. బాబాసాబ్ సేను మింద నుంచి నల్లగా ఎగమ్ముకుని వస్తా ఉండాయి మోడాలు. ఆయన మోసకారి మోడాలు రోజూ తొంగి చూస్తానే ఉంటాయి. దాంట్లకు రావడానికి సిగ్గులేదు, మనకు చూడ్డానికి సిగ్గులేదు అంటా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ నల్ల మోడాలను ఎగతాళి చేస్తా పోతా ఉండారు. సారవ దాటి నాలుగడుగులు వేసినారు లేదో పిరికెడు లావు సినుకులు రాళ్లు ఇసిరేసినట్టు కింద పడతా దబదబా మొదలైంది మంచి మోదు. సంకల్లో ఉండే గడ్డిగంపలు తీసి నెత్తికి బోర్లిచ్చుకొని ఇంటికి పరుగులు తీసినారు అందరూ. రాగడి సేలన్నీ నోర్లు తెరుచుకొని ఆకలికి మొగమాసి వడగండ్లను ఆబగా మింగేసినట్టు తినేసినాయి. ఎండ్రకాయ నీళ్లు గక్కినట్టు నెర్రల్లో నుంచి అప్పుడే నీళ్లు కక్కుతా ఉండాయి రాగడి సేలు. కొందరు బండపందును వానంటే సానామంది పదునోనే అంట ఒకరి మాట ఒకరు వినకుండా మాట్లాడుకుంటూ ఉండారు. ఊరికే పై మాటలన్నీ ఎందుకు, అందరము ఒకసారి సాంబడు సేలోకి పోయి ఎంత పదునైందో చూసొస్తా బోలా అంట సుబ్బాడ్డి మామ అందర్నీ తీసుకుపోయినాడు సేలోకి. బండ పదును కాదు, సేను పదునే అది. జానుడి లోతు నానింది. విత్తనానికి ఇంతకంటే ఏం కావాలా, 5-6 దినాల్లో ఇత్తనం వేసుకోవచ్చు అనుకుంటా ఒక్కొక్కరు కుసాలగా నగుమోగాలతో వస్తా ఉండారు.
ఊర్లో వాన పడిందంటే పండగ మాదిరే ఉంటాది. ముఖ్యంగా ఆ సింత సెట్టు కింద, గిలకబావిని ఆనుకుని ఉండే ఆ సెట్టు కింద ఒక తిక్కు కిర్రుమని అరిసే గిలక శబ్దాలు, ఆ శబ్దాలను దాటుకుని కొలిమి పొగలు, ఈ రొంటికి దరువేసినట్టు సమ్మెట దెబ్బలు. సినుకుల కాలం ఆ సెట్టు కింద కొలిమి సెగలు తగులుతాన్నా ఇంగారో అంతసేపు కూర్చోబుద్దయితాది. రసూల్ మియా అంటే ఊరందరికీ మా మంచి కాడే. కొందరు అన్నా అంటే శానామంది మామా అంటా ఉంటారు. రసూల్ మియా భార్య మాబున్నీసా సమ్మెట ఏసిందంటే ఎంత మూతి ముడుసుకున్న ముడియినుమైనా సరే రూపానికి రావాల్సిందే. మణికట్టులావు మీసాలు పెంచినోడు, నాకన్నా బలమైనవాడు లేడు అనేవాడెవడు కొలిమికాడికి రానే రారు. ఎందుకంటే మాబున్నీసా సమ్మిట ఏస్తా ఉంటే వీళ్ళందరికీ సెమట పడతా ఉండాది. ఒక్కో దెబ్బ ఎర్రంగా కాలిన ఇనుం మీద పడతా ఉంటాది. దాంతోపాటే సెమట కూడా పడతా ఉంటే నిప్పులు సురుక్కుమంటా ఉంటాయి. ఊర్లో అందరూ వరసలతోనే బులుసుకుంటా ఉంటారు రసూలు మియా కుటుంబాన్ని. రసూల్ మియా కొలిమి సామాన్లు సరుస్తా ఉంటే మాబున్నీసా సమ్మెట ఏస్తా ఉంటాది. సింతసెట్టుకు ఎర్రటి కోక ఉయ్యాల ఏలాడతా ఉంది. దాంట్లో మాబున్నీసా మూడో బిడ్డ ఊగుతా నిద్రపోతా ఉంటాది. అప్పుడప్పుడు కొలిమి పొగలు ముక్కులకు తగలగానే మూలుగుతా ఉంటాడు. మళ్ళా ఒకసారి ఉయ్యాల కదిలిస్తే నిద్రపోతాడు. ఆడికొచ్చే వాళ్ళందరూ ఒక చేత్తో వాణ్ణి కదిలిస్తానే ఉంటారు. వాడు ఊగుతానే ఉంటాడు. సినుకులు పడటంతో రైతులందరూ యారముట్లు పదును పెట్టుకోవాలని ఒకరికంటే ఒకరు ముందొచ్చి కొలిమి కాడ నిలబన్నేరు. ఇట్టాంటి సీజన్లోనే 4 రోకలు కండ్ల చూసేది రసూల్ మియా కుటుంబం. పొద్దన్నే బొగ్గులు వేసి ఓ గంటసేపు గాలిబూరు ఊదినాక బొగ్గులు వేడెక్కుతాయి. అప్పుడు రసూల్ మియా కొలిమికాడికొస్తాడు. ఆ రోజు పొద్దన్నే కొండ్రెడ్డి సిన్నాయన గుంటిక పొలుగు పదును పెట్టుకోవాలని వచ్చినాడు. కొండ్రెడ్డి రోంత సెకసెక్కం మానేసి ఆడోళ్లను చూస్తానే కొండికి రోంత నీరెక్కుతాది. రసూల్ మియాని ఎప్పుడు తమ్ముడు తమ్ముడు అంటా ఉండేవాడు. ఆ రోజు వచ్చి రాగానే మాబున్నీసాతో ఏదో పరాసికాలాడితే సమ్మిట గురితప్పి బొగ్గుల మీద పడేలాకే నిప్పులు చివ్వున పైకి లేసినాయి. అంతే, కొండ్రెడ్డి బారెడవతల పన్నేడు. అప్పటినుంచి ఇప్పటి వరకు మాబున్నీసాతో ఎప్పుడూ పరాసికాలాడడు. రసూల్ మియా మాత్రం ముసిమిసి నవ్వులు నవ్వుకుంటా ఉంటాడు.
మాబున్నీసాకు చేతిలో పిల్ల, సంకలో పిల్ల, భుజం మీద పిల్ల. నాలుగోసారి గర్భవతి. ఆ రోజు బేస్తవారం. సీకటి పడేందాకా సమ్మటేసింది నిండు నెలలతో. పద్దన్నే కాన్పయ్యింది. మంత్రసాని రామతులసి మాబున్నీసాకు 4 కాన్పులు చేసింది. ఇప్పుడు మళ్ళా మగపిల్లోడే. పెద్దోని పేరు రఫీక్, రెండోవాని పేరు కరీముల్లా, మూడోసారి ఆడపిల్ల జహరున్నీసా, నాలుగో వాని పేరు గౌస్ మొద్దీన్ అని పెట్టింది. ఈసారన్నా ఆపరేషన్ చేయించుకో మాబూ అంటూ లింగమ్మత్త ఎంత చెప్పినా ఆ నారు పోసినోడు నోరు పోయుడా సిన్నమ్మా అంటా వినుకోలేదు. ఊర్లో అందరూ ఈ అమ్మికి శక్తి యాన్నించి ఇచ్చినాడో దేవుడు, నలుగురు పిల్లల్లోనూ కని ఆ వంతున సమ్మెట ఏస్తా ఉందంటే ఇంతకీ శానా సోద్యమే అనుకునేవారు. ఒకసారి సంకురాత్రి పండుగ జరుగుతా ఊరంతా జాతర మాదిరి ఉండాది. కొత్తగా పెండిండ్లు చేసుకొని అల్లం తిన్నే అల్లుళ్ళందరూ ఊర్లో పోటీలు పడి బరువులెత్తుతా ఉండారు. ఎవరు బాగా బరువెత్తితే వెండి పళ్ళెం వాళ్లకే. ఈసారి లింగమ్మత్త ఒక ఉపాయం వేసింది. మాబు, ఏ మీసాలున్నోళ్ళైనా బరువెత్తేది, ఈసారి నువ్వెత్తు, పిల్లల గల్లదానివి, వెండి పళ్ళెం వస్తే 4 రోకలు ఇంట్లో ఉన్నట్టే గదా అని చెప్పించి మాబున్నీసాతో. ఏంది సిన్నమ్మ, మగోళ్ళందరూ ఎత్తుతా ఉంటే నేనెట్టా పోయేది, నీకు రోంతన్న బుద్ధి లేదు అని చెప్పింది మాబున్నీసా. ఏవే, నువ్వు రోజు సమ్మెట మొగాళ్ళ ముందర వేయలేదా? ఈ పొద్దు బరువెత్తితేనే మోషినా ఏందివే అట్ట పిచ్చి మాటలు మాట్లాడతావు? ఈ నాయాళ్ళందరూ మిసాలు పెంచుకునింది మొగాళ్ళమని చెప్పుకుండేదానికే గాని బరువెత్తేదానికా? వీళ్ళ మొగాలు చూడు, నూనెతోటి అత్తరాసలు తిని గసబోసుకుంటా ఉండారు, వీళ్ళు ఎత్తలేరమ్మో, నా మాట వీళ్ళు చూడ్డానికే సోగ్గా కనపడతారు, పనికి పోతురాజులు తిండికి తిమ్మరాజులు వీళ్ళు అంట మాబున్నీసాను బాగా ఊపికిచ్చింది. ఊర్లో అందరూ బరువుగుండు ఎత్తుతా అండారు గాని ఎవరికి వశపడతా లేదు. అందరూ అయిపోయినాక మాబున్నీసా నేనెత్తుతా బరువు గుండు అని వచ్చింది. ఆ ఊరి అల్లుండ్లందరూ కండ్లు ఎర్రంగా చేసినారు. మాబున్నీసా, ఇదేమన్నా సమ్మెట అనుకున్నావా? బరువు గుండు 70 కేజీలు పైనుండాది, నీ చేతమైతది, నీ మొగుడు నీ పిల్లోళ్ళు అందరూ వచ్చినా ఎత్తలేరు అంటా ఉండాడు ఎకసెక్కంగా పద్మావతిని చేసుకున్న కొత్త పెళ్లి కొడుకు కిట్టయ్య.
వీళ్ళందరి మాటలు పట్టించుకోకుండా మాబున్నీసా సరసరా వచ్చి బరువుగుండు అనగపట్టుకుని భుజాల దాకా ఎత్తి వీపు దిక్కు నుంచి వెనక్కి వేసింది. కొత్త పెళ్లి కొడుకులకు ఒక్కరికి కూడా ముఖంలో నెత్తర సుక్కలేదు. రాత్రి దేవలం దగ్గరికి పిలిచి మాబున్నీసాకు వెండి పళ్ళెం ఇస్తా ఉంటే ఆడోళ్ళందరూ మగోళ్ళ దిక్కు చూసి నవ్వుతా ఉండారు. మిసాలు దువ్విన మొగోడొక్కడు కూడా గుడికాడికి వచ్చింటే ఒట్టు. ఎద్దు కాడి మరిగినా పిల్లోడు చేకిందికొచ్చినా ఆ సంసారము బాగా వృద్ధిలోకొస్తాదిరా అంటా ఉండేవాడు చిన్ను తాత. ఆ తాత చెప్పింది నిజమే. రసూల్ మియా ఏటికేటికి మెత్తబడినాడు. మాబున్నీసాకు మగోని మాదిరి సమిటేస్తాంది గాని కొడవండ్లను మచ్చుకత్తులను గుంటిక పలుగులను రూపానికి తెచ్చే యోగ్యత లేదు. పెద్దోడు రఫీకును పనిలోకి దించినారు. 4 ఏండ్ల నుంచి నాయన దాపున పని నేర్చుకున్న రఫీకు ఇప్పుడు నాయనకు దీటుగా చేయడం మొదలుపెట్టినాడు. వాడు పనోడైనాక మాబున్నీసాబ్ మొఖంలో ఎప్పుడు నవ్వు తారట్లాడతా ఉంటానే ఉంది. రసూల్ మియా పనిలోకి రాకపోయిన రఫీకు ఊరందరి ఆరముట్లను కొరిమిలో కరిగిచ్చి పదును పెడతా ఉండాడు. ఇంకా ఆపుగా అమ్మ ఉండనే ఉంది. ఉగాది పండుగ 4 రోజులే ఉండాది. ఊర్లో కొందరు కొట్టాలపై బోదగడ్డి కప్పుకుంటా ఉండారు. చౌడు మిద్దులోళ్ళు సున్నాలు కొట్టుకుంటా ఉండారు. హవేలి పెంకులేసుకున్న మాబున్నేసే కూడా అన్ని పండుగలు చేస్తాది. ఆ రోజు మాపటేల దాకా ఆడోళ్ళందరికీ పిల్లి పెసర కోసుకోవడానికని తీసుకొచ్చిన కొడవి లిక్కులకు బాగా పదును పెట్టి ఇచ్చింది. మధ్యాహ్నానికే బొగ్గులు ఆర్పేసి కొలిమి ఎత్తిపెట్టి సెట్టు కింద కోక ఉయ్యాల్లో ఉండే పిల్లోన్ని తీసుకొని ఇంటికి పోయింది. 4 సున్నం పిల్లలు ఊరబోసి గోడలకు సున్నం కొట్టడం మొదలుపెట్టింది. ఊర్లో అందరి ఇండ్లు తెల్లంగా ఉంటే మన గోడలు ఎందుకుండాలా నల్లంగా అని సాయంత్రానికి గోడలన్నీ తెల్లంగా చేసింది. మాబున్నీస ఇంటి పక్కనే ఈశ్వరమ్మ ఇండ్లు. ఏ ఈశ్వరమ్మక్క, నా గోడల కన్నా మీ గోడలే తెల్లంగా ఉండాయక్క అంటూ పలకరించింది. లేదులే మాబూ, ఈరోజు సున్నం కొడితే రేపు బాగా కనపడతాయి అని చెప్పింది ఈశ్వరమ్మ. గడ్డికి పోయిన ఆడోళ్ళందరూ ఇంటికొచ్చినారు. బరిగొడ్లు తోలకపోయిన పిల్లోళ్ళు కూడా దాండ్లను కట్టేసి అమ్మల కాన్నించి దోళ్లను దూరం చేస్తా ఉండారు. పొలానికి పోయినోళ్ళు వచ్చి ఇంటికి చేరుకునేరు. అంతలోనే ఒక్కసారిగా ఊర్లో కేకలు. ఈశ్వరమ్మ కొట్టం సూరుకు మంటి నూనె బుడ్డె అంటుకునేది.
గప్పున మంటలు కనపడతానే ఊరందరూ బ్యారమంటూ వీధిలోకొచ్చినారు. కొంపంటుకునేది. పండగ పూట కొంప కాలిపోతా అంటే ఈశ్వరమ్మ మతి తప్పి కింద పడిపోయింది. మాబున్నీసా ఇండ్లు కూడా పక్కనే గదా. కడవలతో నీళ్లు పోస్తా ఉండారు కొందరు, మట్టి పోస్తా ఉండారు కొందరు. అయితే తిండి గింజలన్నీ ఇంట్లో మూటల్లో ఉండాయి. మీసం తిప్పినోళ్ళందరూ మంటల్లోకి బోలాకపోతుండారు. మాబున్నీసా మాత్రం మంటల్లో ఇంట్లోకి దూరిపోయింది. 100 కేజీల రాగుల మూట ఈపు నేసుకుని వచ్చింది. మాబున్నీసాను చూసి అందరూ ముడిగుడ్లేసినారు. అయితే ధైర్యం చేసుకొని మాబున్నీసా దాపున పోయి గుడ్డలు, రగ్గులు, తిండి గింజలన్నీ బయటేసినారు. మాలింగమ్మత్తయితే, మాబున్నీసాకు యాడున్నేదిరా బలం, ముగ్గురు పడితే గాని లెయ్యదు ఆ రాగుల మూట. అట్టాడిది అదొక్కతే లేపుకోనొచ్చినట్టుందంటే నమ్మబుద్ధి కాలే అంటూ మనసులో అనుకునేది. మంటలన్నీ ఆర్పినారు. కాని రసూల్ మియాని ఎవరు చూసినోళ్ళు కాదు. ఇంటి పక్కనిండ్లు మనిండ్లు ఏడ కాలిపోతాదో అని రసూల్ మియా ఆ మంటలను చూసి వారపాకు దగ్గరే పడిపోయినాడు. మాబున్నీస ఇంటికొచ్చి చూస్తే లక్వాగొట్టి తణుకులాడుతా ఉండాడు. మూతి సొట్టబోయింది. కుడికాలు కుడిసేయి సచ్చుబన్నాయి. ఈ పక్క కొట్టంగాలిపోయి ఈశ్వరమ్మ ఏడుస్తా ఉంటే ఇంకో పక్క మొగుడికి లక్వా కొట్టి మాబున్నీసా గోడుగోడుమంటా ఉంది. పిల్లోళ్ళు నాయన్ను చూసి ముఖం నేలకేసుకుని కండ్ల నీళ్లు పెట్టుకునేరు. రసూల్కు లక్వా కొట్టిన సంగతి లింగమ్మత్తకు తెలిసింది. నువ్వేమీ భయపడమాకు మాబు, నారు పోసినోడు నీరు పోస్తాడు. అయినా చేతి కిందికొచ్చిన కొడుకుండాడు. మొగరాయుడు మాదిరి నువ్వుండావు. ఎందుకెమ్మే ఈ భయపడతా ఉండావు? 4 రోజులు నూగులు నూనె, పావురాయి రగతము కాలికి చేతికి బాగా రుద్దు. రసూలు మళ్ళా తిరుక్కుంటాడు. మా మందలో ఒకటి మేకపోతు కోసి ఎండబెట్టిన మాంసము రాగి సంగటి తినిపి లక్వా వచ్చిన దావన్నే పోతాది అంట ధైర్యం చెప్పాలకే మాబు రో అంత కోలుకునేది. ఊర్లోకి రంగుల డేగలు వచ్చి వాలినాయి. కొత్త మిద్దె గంగిరెడ్డి తళతళమని మెరుస్తా ఉండే ట్రాక్టర్ దింపినాడు ఊర్లో. ఒకరిని చూసుకొని ఒకరు యారముట్లు కూడా ఎత్తిపెట్టడం మొదలుపెట్టినారు. పాటలు పాడతా వరి కోస్తా ఉండే కూలోళ్ళ నెత్తిమీద సిబ్బి బోల్లిచ్చినట్లు వరికోత మిషన్లు కణకణమని మోగుతా ఊర్లాకి వచ్చినాయి. నూరింటికి జనం చేసే పని ఒక మిషనే చేసి పారేస్తా ఉంది. పారలు, పలుగులు, లిక్కులు, మడకొర్రులు చిన్నంగా మచ్చు మీదకి ఎక్కినాయి. నాయనకు లక్కువ కొట్టిన పెద్ద కొడుకు చేతి కిందకొచ్చినాడులే అనే ఆశ కూడా చచ్చిపోయింది మాబున్నీసాకు. బొగ్గులు కాలిపోవడమే గాని కొర్రు కొలిమిలీకి రాడంలా.
గాలిబూర ఊదినా రెక్కలు పడిపోవడమే గాని గాలికి ఉపయోగం లేదు. రఫీకు కూడా నాయన మెత్తబెన్నేళ్ల నుంచి మన మతిలో లేడు. పిల్లోళ్ళు పెద్దోళ్ళైనారు గాని సింతసెట్టుకు కట్టిన కోక ఉయ్యాల చిరిగి బారెడు ముక్కల ఏలాడతానే ఉంది. చేసే పని లేకపోయే, వేరే పని సేతగాకపోయే. నలుగురు పిల్లోళ్ళు, ఆలు మొగుడు ఎట్ట బతకలరా అని ఎర్రుమొగమేసింది మాబున్నీస. చీమకు కూడా అన్యాయం చేయలే, దేవుడనేవాడుంటే మేలు చేయకుండా బోడు అని అనుకుంటా మొగోడు పిల్లలకు ధైర్యం చెప్పినాది. బొంబాయి నుంచి ఎవరో పెద్ద సాయిబు వచ్చినాడు. కువేటులో షేకులు ఇక్కడి నుంచి జనాన్ని పిలుసుకురామని పంపినాడని చెబుతా ఉండాడు. వచ్చిరాని తెలుగులో మాట్లాడుతా ఉండాడు. మాబున్నీసా దేవుని మీద భారమేసి రఫీకును పంపడానికి సిద్ధమైంది. ఊర్లో అందరూ ఎవరూ ఆ సాయిబుని నమ్మలే. పైసా పైసా కూడా పెట్టిన 10,000 బయటికి తీసింది. బరువు గుండెత్తి గెలుచుకునే వెండి పళ్ళాన్ని అమ్మేసింది. ఆ రైతును ఈ రైతును బతిమాలి ఇంకో 20,000 తెచ్చి 40,000కు రఫీకును కువేటుకు పంపడానికి సిద్ధం చేసింది. ముందు మాబున్నీసాకు డబ్బులివ్వడానికి వెనక ముందు చూసినారు రైతులు. కానీ మళ్ళా నమ్మి తలా 5,000 ఇచ్చినారు. పాపం సాయిబు నమ్మకస్తుడే. విమానం ఎక్కించాల్దాకనే నా బాధ్యత, అవతల సేటు ఏ పనైనా చేయించుకుంటాడు అని తన యాసలోనే చెప్పినాడు. ఏమైతేనే కమలాపురం స్టేషన్లో బొంబాయి రైలు ఎక్కినాడు రఫీకు. మొగునికి లక్వా కొట్టినప్పటికన్నా ఇప్పుడు ఎక్కువగా ఏడ్చింది మాబున్నీసా. రఫీకు కువైటుకు పోతా ఉంటే, సేతుకొచ్చిన కొడుకు పరాయి రాజ్యానికి పోతా ఉంటే కండ్లమ్మటి నీళ్లు ఆగకుండా కురుస్తానే ఉండాయి ఆమెకు. ఊర్లో అందరూ స్టేషన్కు వచ్చినారు. రఫీకు స్నేహితులందరూ ఏడుస్తా సేతులూపి పొమ్మని చెబుతా ఉంటే రఫీకు కుమిలి కుమిలి ఏడ్చినాడు. నాకు ఆ దేవుడి దయ వలన బాగుంటే మిమ్ములు కూడా నా తోడుకు పిలసకపోతారా అంటా అందర్నీ దగ్గరికి పిలిపించుకొని చెబుతా ఉంటే రఫీకు ప్రాణ స్నేహితుడు లక్ష్మీనారాయణకైతే నోట మాట రాలేదు. రైలు కూత ఏస్తా ముందుకు కదులుతానే అందరూ ఒక్కసారి బ్యారుమని ఏడిసినారు. చిన్నప్పటినుంచి అందరూ కలిసి చెరువు కింద మల్లల్లో ఆడుకునేళ్ళు, దొంగగా మాడికాయలు కోసుకుచ్చుకునేళ్ళు, బురద గుంతల్లో చేపలు పట్టినోళ్ళు. అందుకే అంతగా బాధపడతా ఉండారు. మగపిల్లోళ్ళందరూ టువాళ్లతో కంటినీళ్లు తుడుచుకుంటూ ఇంటి దావ పట్టినారు.
జాబు రాక 2 నెలలయింది. ఊర్లో అందరూ ఇంగ యాడ రఫీకు అంటా ఉండారు. ఆ మాటలు విన్నప్పుడల్లా మాబు గుండె కలుక్కుమంటా ఉండాది కాని వాళ్ళ ముందర దైన్యంగానే ఉంది. సరిగ్గా 2 నెలలయింది. ఆ రోజు శుక్రారం. ఎప్పుడు ఇంటికి వచ్చేవి కావు. ఆ రోజు పోస్టుమ్యాన్, మాబున్నీసా నీకు జాబు వచ్చిందమ్మా కువైట్ నుంచి అంట జాబు చేతికిచ్చినాడు. ఈశ్వరమ్మ కొడుకు వెంకటేశుని పిలిపించుకొని చదివించుకునేది మాబున్నీసా. ఖర్జూరం సెట్లకు మడవగట్టేదంట. పని బాగానే ఉంది. రాజంపేట వాళ్ళు కూడా ఇద్దరుండారు. నాకేమీ ఇబ్బంది లేదు, మీరేమీ భయపడకాకండని రాసినాడు. 6 నెలల జీతం ఒకటేసారి పంపిస్తాని రఫీకు రాసిన జాబు వెంకటేష్ చదువుతా ఉంటే మాబు ముఖం శాటన్ తెలుపయింది. 2 ఏండ్లకల్లా హవేలి తీసేసి మిద్దేసింది మాబున్నీసా. ఈశ్వరక్క, దేవుడు సల్లని సూపు చూడాలి గాని మిద్దెలు మేడలు ఒక లెక్క, ఆయన కండలర చేసినా కూడా ఇవి నిలబడవక్కా అంటా ఈశ్వరమ్మతో మాట్లాడతా ఉంది మాబున్నీసా. ఊర్లో చిన్న చిన్న పనులకు కూడా కొలిమి లేదు. పొగలన్నీ ఆరిపోయినాయి, బొగ్గులన్నీ బూడిదైపోయినాయి. గాలిబూరికి సెదలు పెట్టింది. సమ్మెట పీట మూలకు చేరింది. సుత్తే పట్టకర్ర ఇంట్లో శీలలు కొట్టుకోవడానికే పనికొస్తా ఉండాయి. చింత చెట్టుకు గట్టిన కోకముక్క మాత్రం ఏలాడతానే ఉంది. కొలిమి ఎత్తేసిన ఆ నేల మాత్రం నల్లంగానే ఉంది. ఒకరోజు బాగా ఆకాశం దిక్కు చూస్తా సుక్కలను చందమామను చూసుకుంటా నొలక మంచం మీద పండుకొని ఉంటే నా పక్కనే మా చెన్నుతాత వచ్చి కూర్చున్నాడు. అప్పుడు నేను, తాత, మాబున్నీసాకు అంత శక్తి ఎవరిచ్చినారు తాత అని అడిగిన. బరువు గుండెత్తింది. కొట్టం కాల్తా ఉంటే రాగుల మూట బయటికి తెచ్చింది. సమ్మెట ఏసేది అన్నీ గుర్తుకొచ్చి. అప్పుడు మా తాత, దాని వెనకాల పెద్ద కథుంది నాయనా, అందరికీ కనపడతానే ఉంటాది గాని ఎవరూ పట్టించుకోరు. మాబుకు కుడిసేతు బలం రఫీకు అయితే ఎడమసేతు బలం కరీముల్లా. గుండెకాయ జహరున్నీసా అయితే మనసు గౌసుమొద్దీన్. సెడిపోయేవాణ్ణి చెయ్యి పట్టుకొని వద్దామని అనుకుంటాదే అది మాబుకు 1000 ఏనుగుల బలం రా సిన్నోడా. మంచికి మంచే సాక్ష్యము నాయనా. ఏదైనా పనిచెయ్యాలని నమ్మకంతోనే పనిలోకి దిగాల. మాబున్నీసా మనసంతా పిల్లోళ్లను పెద్దోళ్ళని చెయ్యాలన్నదే. సాటి మనిషి బాధలను చూడలేకపోయేదిరా మాబు.
ఈశ్వరమ్మ కొట్టం గాలితే మగోళ్ళందరూ మంటల్లోకి పోతే పాణం పోతాదనుకున్నారే గాని ఈశ్వరమ్మ ఏమైతాదో అని ఎవ్వరూ అనుకోలేదు. మాబు అట్టనుకోలేదురా. కొండంత బరువొచ్చి పన్నే గుండెకాయని అడ్డేసింది. కారు కూతలు కూస్తే కరుకు గుండెతో ఉంటాది. ఇబ్బంది పడేవాళ్లను చూస్తే ఐసు గుండెరా. బాగా లేనప్పుడు అందరూ తలా ఒక మాట అనేవాళ్లే. బాగుపన్నాక ఎవ్వర్నీ ఎవరు పట్టించుకోరు నాయన. అయితే మాబు బాగు పన్నాక కూడా మనూర్లో రఫీక్కు చెప్పి ఎంతమందికి విసాలిప్పించిందనుకున్నావు? వాళ్ళు కూడా బాగు పన్నారు. ఒకరి బాగు కోరుకునేళ్ళు ఎప్పుడు సెడిపోరు సిన్నోడా. మంచి మనసుండాల, మంచి బుద్ధి ఉండాల. నువ్వు కూడా నాయనా ఏదన్నా మంచి చేయాలనుకునేటప్పుడు ఆ సింత సెట్టుకు ఏలాడతా ఉండే కోకగుడ్డను చూసి గుర్తుపెట్టుకో అంటా మా చెన్నుతాత చెబుతా ఉంటే నులక మంచం మీద బంత కూడా పరుసుకోకుండా అట్నే నిద్రలోకి జారుకున్నే.